వందేమాతరం నూట యాభైవ వార్షికోత్సవాలు ఘనంగా పటాన్‌చెరు నియోజకవర్గంలో దేశభక్తి జెండాలు రెపరెప. సంగారెడ్డి జిల్లా పటాన్‌చెరు నియోజకవర్గంలో వందేమాతరం గీతం నూట యాభైవ వార్షికోత్సవాలను ఘనంగా నిర్వహించారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ పాఠశాలలు, విద్యా సంస్థల అధికారులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఏకకంఠంగా వందేమాతరం గేయాలను ఆలపించి దేశభక్తి భావాలను వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉదయం అన్ని కార్యాలయ ప్రాంగణంలో జాతీయ పతాక ఆవిష్కరణతో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. దేశ స్వాతంత్ర సమరంలో వందేమాతరం గేయం పోషించిన పాత్రను గుర్తు చేసుకుంటూ పలువురు ఉపన్యాసకులు ప్రసంగించారు. విద్యార్థులు దేశభక్తి నినాదాలతో పాల్గొని దేశభక్తి ఉత్సాహాన్ని రెట్టింపు చేశారు.
ఏందిరా గంట గంట?
వందేమాతరం రచించి నూట యాభై సంవత్సరాలు పురస్కరించారు. ఈ రోజు మనము పాఠశాలలో వందే మాతర గీతాలాపన మొదలు పెట్టబోతున్నాము. Ready, one two three start అనగానే అందరం మొదలుపెట్టి వందే మాతరాన్ని సామూహికంగా మనం ఆలపిద్దాము. మన యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి పత్రికా సోదరులకు కూడా స్వాగతం తెలియజేసుకుంటూ వారు కూడా.